నమస్తే, welcome back to S nine T V. నేను మీ స్వర్ణ. అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఒక్కసారి కూనూరు ఊటీకి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళాక తెలిసింది ఫీల్డ్ మార్షల్ శాం మానిక్ షా గారు అక్కడే ఒక మిలిటరీ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడని. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇండో పాక్ యుద్ధ సమయంలో తను మన ఆర్మీ చీఫ్. తనను పరామర్శించాలని అప్పటికప్పుడు నిర్ణయించుకొని నేరుగా వెళ్ళాడు. మానిక్ షా బెడ్ పక్కనే చాలాసేపు కూర్చొని ఆరోగ్య స్థితిని కనుక్కున్నాడు. వేగంగా కోలుకోవాలని ఆకాంక్షించాడు. తిరిగి వెళ్ళిపోయే సమయంలో ఇక్కడంతా సౌకర్యంగానే ఉందా, నేను చేయదగిన సాయం ఏమైనా ఉందా, అడుగు మిత్రమా అన్నాడు కలాం. ఓ అసంతృప్తి ఉంది సార్ అన్నాడు మానిక్ షా. ఏమిటది? కలాం మొహంలో ఆశ్చర్యం. నా దేశ ప్రథమ పౌరుడే నా దగ్గరకు వచ్చినప్పుడు నేను లేచి తనకు సెల్యూట్ చేయలేని స్థితిలో ఉన్నందుకు అసంతృప్తి సార్ అన్నాడు కళ్ళు తుడుచుకుంటూ. కలాం కళ్ళల్లో కూడా తడి. మానిక్ షా చేయి మీద చేయి వేసి ఆత్మీయంగా నొక్కాడు. సార్, చిన్న రిక్వెస్ట్, ఇరవై ఏళ్లుగా నాకు ఫీల్డ్ మార్షల్ ర్యాంకుకు తగిన పెన్షన్ రావడం లేదని చెప్పాడు మానిక్ షా. కలాం ఢిల్లీకి వెళ్ళగానే చేసిన మొదటి పని మానిక్ షా పెన్షన్ ఫైల్ తెప్పించుకోవడం, తగిన ఆదేశాలు జారీ చేయడం, వారం రోజుల్లో డిఫెన్స్ సెక్రటరీ ద్వారా one point twenty five crore బకాయిలకు సరిపడా చెక్కును ప్రత్యేక కొరియర్ ద్వారా ఊటీకి పంపించారు. That is Kalam. ఇక్కడే చిన్న ట్విస్ట్ ఉంది. ఆ డబ్బు మొత్తాన్ని మానిక్ షా ఆర్మీ రిలీఫ్ ఫండ్ కు డొనేట్ చేశాడు. That is Manekshaw. Wow, ఎవరికి ఎవరు సెల్యూట్ చేయాలి? ఒకరు తక్కువ కాదు, ఒకరు ఎక్కువ కాదు. జాతి సెల్యూట్ చేయదగిన క్యారెక్టర్లు వీరివి. దేశానికి, దేశ ప్రజలకు సేవ చేయడం అంటే బందిపోట్లలాగా దోచుకు తినడం కాదు. రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్య వ్యవస్థను గౌరవించి వాటిని పాటించి కాపాడటం. రేపటి మన దేశ పౌరులు వీరి నుండి, ఇలాంటి వారి నుండి నేర్చుకోవాలి.